జనార్దన్ మైక్ తీసుకురా జనార్దన్, తొందరగా
లేవు, అవసరం లేదు, దగ్గరికి వస్తుందా? బాబు రికార్డ్ అవుతుందా?
తీసుకురా జనార్దన్, జల్దీ మైక్ తీసుకురా, మన సార్ పిలుస్తుండు.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో వాతావరణం చూస్తుంటే శాసనసభ రద్దే కాదు, ఆల్రెడీ ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చి ఎన్నికలు ప్రచారం కూడా మొదలుపెట్టి వాతావరణం కనబడుతుంది.
సార్ వస్తుంది సార్, మైక్ వస్తుంది సార్, పిలుస్తుండు. ఏ బోను.
కాబట్టి నిజంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గత 4.5 సంవత్సరాలుగా ఈ టీఆర్ఎస్ ప్రభుత్వ కక్ష సాధింపు చర్యల వల్ల ఇటు పేద ప్రజానికాన్ని కానీ ఇటు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళందరికీ రాబోయే రోజుల్లో 2019 కొత్త సంవత్సరంలో మంచి రోజులు రాబోతున్నాయి. మనకు చెడు రోజులు అయిపోయినాయి నిన్నటితోటి. కాబట్టి అందరూ కూడా కార్యకర్తలందరూ కూడా కష్టపడి పనిచేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకొని తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయాలి. మొట్టమొదటి నుంచి కూడా చెప్తున్నాం మేము, తెలంగాణ ఇచ్చిన తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. ఇప్పుడు సోనియా గాంధీ రుణం తీర్చుకునే సమయం ఆసన్నమైంది. తెలంగాణ బిడ్డలందరూ కూడా అన్నం పెట్టిన తల్లికి సున్నం పెట్టకూడదు. కలిసి కేసీఆర్ కుటుంబ పాలన ఏ విధంగా తెలంగాణను దోసుకుంటుంది, ఇటు సీమాంధ్ర పెట్టుబడిదారులతో కలిసి కాంట్రాక్టులు లక్షల కోట్ల రూపాయల కమిషన్లు తీసుకొని ఏ విధంగా ఇటు భూములు కానీ ఇటు కాంట్రాక్టులు కానీ ఏ విధంగా ఈ గత 4.5 సంవత్సరాల నుంచి వాళ్ళు దోపిడీ చేస్తున్న విధానాన్ని ప్రజలకు తెలియజేసి ఇచ్చిన హామీ కూడా ఒక్కటి కూడా నెరవేర్చలేదు. పేదవాళ్ళకు ఇల్లు కట్టిస్తా అని చెప్పేసి ప్రగతి భవన్ బ్రహ్మాండంగా కట్టించుకుని ఉన్నాడు. మరి కేసీఆర్ కుటుంబం ఇంత బ్రహ్మాండంగా బతుకుతున్నది, మరి తెలంగాణ ప్రజల యొక్క జీవితాల్లో ఏమాత్రం మార్పు రాలేదు కదా, ఇంకా చాలా అవస్థలు పడుతున్నారు. కాబట్టి ఇప్పుడు తప్పకుండా కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నా. అదేవిధంగా ఈసారి నేను తప్పకుండా అందరు అడుగుతున్నారు పోటీ చేస్తారా చేస్తారా అని చెప్పేసి. గతంలో ఎంపీగా ఉన్నా ఎమ్మెల్సీగా గెలిచిన, కానీ ఈరోజు మునుగోడు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అక్కడ ప్రజలు అభిమానులు కోరుకుంటారు కాబట్టి మునుగోడు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తానని చెప్పేసి కూడా చెప్తున్నా. చాలామంది టికెట్ వస్తా సార్, మన దగ్గర టికెట్ వేరే వాళ్ళు అడిగేటోడు ఉన్నారు కదా అని చెప్పేసి, 100కి 100% కాంగ్రెస్ పార్టీ టికెట్ నాకు వస్తుంది, గెలిచే అభ్యర్థి నేనే, తెలంగాణలో గెలిచే అభ్యర్థులకే టికెట్లు ఇస్తారు ఈసారి.
ఈరోజు నేను నల్గొండకెళ్ళి అలాగే రాజగోపాల్ రెడ్డి గారు మునుగోడు స్థానంకి వెళ్ళి మా ఇద్దరితో పాటు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను కూడా గెలిపించి తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ రుణం తీర్చుకోవాలి. కేసీఆర్ లాంటి కేసీఆర్ కొడుకు అధికార మదం డబ్బు మదం ఎక్కి ఒకసారి రాహుల్ గాంధీ గారిని బఫూన్ అని, ఒకసారి సోనియా గాంధీ గారిని ఆఖరికి పంచవర్ష ప్రణాళికలతో దేశాన్ని ముందుకు తీసుకున్న నెహ్రూ గాంధీని కూడా కించపరిచినంటే ఇలాంటి అహంకార పూరితమైన నాయకులకు బుద్ధి చెప్పాలంటే ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిపియండి.
కేసీఆర్ కుటుంబ పాలన ఏ విధంగా తెలంగాణను దోసుకుంటుంది, ఇటు సీమాంధ్ర పెట్టుబడిదారులతో కలిసి కాంట్రాక్టులు లక్షల కోట్ల రూపాయల కమిషన్లు తీసుకొని ఏ విధంగా ఇటు భూములు కానీ ఇటు కాంట్రాక్టులు కానీ ఏ విధంగా ఈ గత 4.5 సంవత్సరాల నుంచి వాళ్ళు దోపిడీ చేస్తున్న విధానాన్ని ప్రజలకు తెలియజేసి ఇచ్చిన హామీ కూడా ఒక్కటి కూడా నెరవేర్చలేదు. కార్యకర్తలందరూ కూడా కష్టపడి పనిచేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకొని తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయాలి. ఈరోజు మునుగోడు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అక్కడ ప్రజలు అభిమానులు కోరుకుంటారు కాబట్టి మునుగోడు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తానని అనిపించుకుని చెప్తున్నాను.